డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరంలో ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ మాట్లాడారు. శెట్టి బలిజల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని బీసీలకు సముచిత స్థానం కల్పించదని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరల గెలిపించి ముఖ్యమంత్రిని చేసేందుకు మన సామాజిక వర్గం కృషి చేయాలని ఎమ్మెల్యే కుడుపూడి సూర్యనారాయణరావు పిలుపునిచ్చారు. ఎమ్మెల్సీ కుడుపూడి మాట్లాడుతూ అన్ని వర్గాల వారి అభ్యున్నతికి సంక్షేమ పథకాలు అందించిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని, రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించాలని జగన్మోహన్ రెడ్డిని మరల ముఖ్యమంత్రిని చేయాలని అన్నారు.
అవి ఉండే కాబట్టి మా తాతగారు ఎమ్మెల్యేగా గెలిచింది ఇండిపెండెంట్గానే, మా చిన్నాన్నగారు కుడుపూడి ప్రభాకరరావు గారు గెలిచింది ఇండిపెండెంట్గానే, అలాగే కుడుపూడి ప్రభాకరరావు తర్వాత చిట్టబ్బాయి ఇండిపెండెంట్ గెలిచారు. వెస్ట్ గోదావరిలో కూడా మనం ఎప్పుడు ఇండిపెండెంట్గానే గెలిచాం. గొప్ప అదృష్టం ఏంటంటే మనకి చిన్నతనం నుంచి కూడా పోరాటమే ఒక ఆయుధం మనకి. ఆ వేళ నుంచి మనం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి కనుక పోరాటం చేయకపోతే ఈవేళ మనం ఏడు స్థానాలు, రెండు పార్లమెంట్లు, మూడు అసెంబ్లీ స్థానాలు, అలాగే ఎమ్మెల్సీ స్థానాలు, మంత్రివర్గంలో మరి మనకి షేర్, ఇవన్నీ కూడా మరి ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ శెట్టిబలిజల పార్టీ. మనం ముఖ్యంగా గుర్తించవలసింది ఏంటంటే ఈ రాష్ట్రంలోనూ అన్ని కులాలకి కూడా అన్ని పార్టీలు ఉన్నాయి. కమ్మవారికి ఉన్నాయి, రెడ్లకు ఉన్నాయి, కాపులకు ఉన్నాయి, అలాగే అందరికీ ఉన్నాయి. కానీ శెట్టిబలిజలకు మాత్రం పార్టీ లేదు. పార్టీ పెట్టవలసిన అంత స్థాయి కూడా మరి మనకు లేకపోవటం వల్ల, ఆర్థికంగా ఇబ్బందులు ఉండటం వల్ల మనం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీనే మనం శెట్టిబలిజల పార్టీగా, బీసీల పార్టీగా మనం అంతా గుర్తిస్తున్నాం. ఇది యథార్థం. ఎందుకంటే అన్కండిషనల్గా మనం ఐదు సంవత్సరాల క్రితం పార్వతీపురంలో జగన్మోహన్ రెడ్డి గారిని కాపుల మాదిరి మమ్మల్ని కూడా మరి కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి వారిని అభ్యర్థించడం జరిగింది. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారి పోరాటాల వల్ల కాపులు ఈవేళ ప్రపంచ దేశాల్లో పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా మరి అనేక ఐఏఎస్లు, ఐపీఎస్లు, అలాగే బ్యాంకింగ్ రిక్రూట్మెంట్, లేకపోతే బిఎస్ఆర్బి, రైల్వేస్ అన్నింటిలో కూడా ఉద్యోగాలు పొందుతున్నారంటే మరి ఆవేళ వాళ్ళ పిల్లలకి విద్యా ఉద్యోగ అవకాశాల కోసం రెండు వేల కోట్లు ప్రతి సంవత్సరం మీరు ఇవ్వాలని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు చేసినటువంటి ఉద్యమ పోరాటమే మరి నిజంగా చారిత్రకమైనటువంటి నిర్ణయం. అదే బాటలో శెట్టి బలిజలకు కూడా రెండు వేల కోట్లు ఇవ్వాలి, మా పిల్లలు కూడా ప్రపంచ దేశాల్లో డాలర్లు సంపాదించాలి, వాళ్ళ తల్లిదండ్రులంతా కూడా వ్యవసాయం జీవనాధారంగా ఉన్నవాళ్ళు, వ్యవసాయాన్ని ప్రభుత్వం ఆదరించట్లేదు కాబట్టి మా అందరికీ కూడా మరి ఉండి కొలిది పేదరికంలో మేము కుంగిపోతున్నామని చెప్పి మనం పోరాటం చేసాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మనం రావులపాలెంలో ఒక భారీ సభ, మరి మన పిల్లలంతా కూడా ఎంతో ఉత్సాహంగా కథన రంగానికి వచ్చారు. అప్పుడు మరి వీరు చేసినటువంటి త్యాగమే ఈవేళ రాజ్యాధికారానికి చేరువైపోయాం మనం. రాజ్యాధికారం రాబోయే కాలంలో మనం దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన మీద అపారమైన నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మనకి ఏడు సీట్లు ఇచ్చారు. రాబోయే కాలంలో అనేకమైనటువంటి పదవులు మనం తెచ్చుకోవడానికి అవకాశం ఉండేలా చేశారు. కాబట్టి మీరంతా కూడా ఈ ఎన్నికల్లో అభ్యర్థి ఎవరైనా మనకు అనవసరం. ఎందుకంటే మనకు అభ్యర్థి లెక్క కాదు. మనకి సంక్షేమ పథకాల్లో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల్లో రెండు చాలా ఇంపార్టెంట్ పథకాలు. ఒకటి కార్పొరేట్ ఎడ్యుకేషన్, కార్పొరేట్ కూడా అనకూడదు దాన్ని, మోడర్న్ ఎడ్యుకేషన్. దానికోసం శెట్టిబలిజ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలకి ఆయన నాసాలో చదువుకోవడానికి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి చదివిస్తున్నారు అక్కడ. అలాగే ఈ ప్రాంతంలో కూడా మరి అమెరికాలో చదువుకుంటానంటే కోటి యాభై లక్షల రూపాయలు వాళ్ళకి స్కాలర్షిప్గా ఫీజు ఇస్తున్నారు. మరి మన పిల్లలకి ఎవరికన్నా ఆరోగ్యపరంగా అన్యాయం జరిగితే వారికి పదిహేను లక్షలు ఇరవై లక్షలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి దాతృత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన చాలా సున్నిత మనస్కులు వారు. ఏ చిన్న కష్టం చెప్పినా ఆయన చలించిపోతారు. ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు అసలు ఆయనకి అడిగటం పాపం మనం. అటువంటి మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈవేళ మన స్త్రీలందరూ కూడా లక్షాధికారులు అయ్యారు. ఈ ఐదు సంవత్సరాలను కూడా మన స్త్రీలు చాలా అడ్వాన్స్ అయ్యారు, ఆర్థికంగా చాలా పురోభివృద్ధి చెందారు. వాళ్ళ పిల్లలందరూ కూడా చాలా చక్కగా చదివించుకుంటున్నారు. ఇది ఈ చైన్ మరి రేపు ప్రభుత్వం కనుక మనం కోల్పోతే ఈ చైన్ తెగిపోతుంది, మన చదువులు మధ్యలో ఆగిపోతాయి, వైద్యం కూడా ఆగిపోతుంది. అలాగే అనేక సంస్కరణలైన ఒక నక్సలైట్ భావాలైన, నక్సలిజం అంటే ఏదో మనం అందరం అనుకున్నట్టు అది తుపాకులు లేకపోతే అది బహిష్కరించవలసినటువంటి సాహిత్యం అని అనుకుంటారు కానీ కాదు. ఈయన భావాలన్నీ కూడా పేదరికం గురించి, పేదవాడికి డబ్బున్నవాడికి ఉన్నటువంటి వ్యత్యాసం గురించి, పేదవాడి భూమి అంతా కూడా వాళ్ళకి మనం పంచిపెడితే ఈ దేశం అంతా కూడా బాగుపడుతుంది, సుభిక్షం అవుతుంది అంతే తప్ప మనం ఇవన్నీ కూడా గోప్యంగా ఉంచడం వల్ల, ఈ వారికి అందకుండా చేయటం వల్ల చేసేటటువంటి అపారమైన ద్రోహం ఏదైతే ఉందో దాన్ని ఎంతకాలం కూడా డెబ్బై సంవత్సరాల నుంచి పాలకులు ఈ ప్రాంతంలో అమలు జరుపుతున్నారు. కాబట్టి ముఖ్యంగా వ్యవసాయమే జీవనాధారంగా గల కాపులు కానీ, శెట్టిబలిజీలు కానీ, హరిజనులు కానీ వీళ్ళంతా కూడా ఆర్థిక ప్రగతి పొందాలంటే భూమి హక్కు కావాలి. భూమి అనేది అందరికీ సమానంగా పంచవలసిన అవసరం ఉంది. ఈ కాన్సెప్ట్తో లేనివాడికి ఉన్నవాడికి ఉన్న భేదాన్ని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఔపోసను బట్టి లెనినిజాన్ని, మార్కిజాన్ని కూడా వాళ్ళు ఇన్ని పాలసీలు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ పాలసీల చైన్ లింక్ తెగిపోకుండా మనకు ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఐదు సంవత్సరాలు మరి అబ్సల్యూట్ మెజార్టీతో రావాలి. అది అరకొర మెజార్టీతో వస్తే ఆడు గంటకోసారి దింపేస్తానంటాడు, ఏ పథకాలు కూడా ఇంప్లిమెంట్ కావు. అంచేత మన పిల్లల్ని ఫారెన్లో చదివించుకోవాలన్నా మనకు చక్కగా ఎడ్యుకేషన్ రావాలి. మాస్టర్కి ఏంటంటే శెట్టిబలిజల అభివృద్ధికి మాస్టర్కి ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ కంపల్సరీగా కావాలి మనకి. ముఖ్యంగా ఈవేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి ఎడ్యుకేషన్ చెప్పించడానికి మరి ఫేవరబుల్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి మనకు లేకపోతే వాడేదో స్కాలర్షిప్ ఇస్తాను మీకు యాభై రూపాయలు మీరు పెట్టుకోండి, వంద రూపాయలు నేను పెడతాను, మీకు నూట డెబ్బై ఐదు రూపాయలు మెస్ బిల్లు ఇస్తాను, ఈ కాదు. అబ్సల్యూట్ పూరా మనకి ఫ్రీగా ఎడ్యుకేషన్ కావాలా. ఫారిన్ కంట్రీస్లో చదువుకుని మన పిల్లలకి కోటి యాభై లక్షలు ఇచ్చే గవర్నమెంట్ కావాలా. ఇవన్నీ కూడా మనం బేరీజు వేసుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అంటే ఇది శెట్టిబలిజల పార్టీ, ఇది బీసీల పార్టీ. అంచేత మనం అందరినీ కూడా కలుపుకుని మనం రేపు ఎన్నికల్లో మనకు అభ్యర్థి ఎవరైనా అనవసరం. ఎందుకంటే మన దురదృష్టం ఏంటంటే రాజకీయాల్లో పుట్టి పెరిగిన వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే వాళ్ళకి కొంత సామాజిక స్పృహ అన్నీ ఉంటాయి. కానీ యాక్సిడెంట్లుగా ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూనో రిటైర్ అయిపోయో లేకపోతే మరోటి మరోటి చేసుకుని వచ్చిన వాళ్ళకి మీ ఆలోచన విధానం రాదు. ఇప్పుడు ఎంత ఆవేదన ఎక్స్ప్రెస్ చేశారు మీరు. పది సంవత్సరాల నుంచి మేము జగన్మోహన్ రెడ్డి గారు మోస్తున్నామండి, లోకల్గా వీళ్ళు మాత్రం మమ్మల్ని దగ్గర రానివ్వట్లేదని. అది మీరు నేను మా ఎమ్మెల్సీల కోటా నుంచి ఒక నియోజకవర్గాన్ని తీసుకోమని నన్ను మాకు అసెంబ్లీ సెక్రటరీ గారు ఆదేశాలు ఇచ్చినప్పుడు నాకు గన్నవరం కావాలని చెప్పి నేను మీ నియోజకవర్గాన్ని కోరుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఏదో పెత్తనం చేద్దారని అది కాదు నా ఉద్దేశం. మీరు ఎంతో సిన్సియర్గా తొంభై ఒకటి నుంచి కూడా నాతో అనేక యుద్ధాలు చేశారు. ఈ యుద్ధాలను మీ చేత ఇంకా కంటిన్యూ చేయించాలి. నేను ఇంకా బోల్డ్ పోరాటాలు ఉన్నాయి మనకు ముందు ముందు. ఎందుకంటే మనం బీసీల్లో we are the strongest community. బీసీల్లో మార్గదర్శకమైన కులం ఏదైనా ఉందంటే శెట్టిబలిజ కులం. ఈవేళ మనలో సుమారు మూడు వందల కులాలు సంచార జాతులు కానీ ఇతర చోట్ల ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధమైనటువంటి రాజ్యాధికారం లేదు, వారెవరికి కూడా రేషన్ కార్డు కూడా లేదు, వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు లేదు, వాళ్ళకి ఎడ్యుకేషన్ లేదు, వాళ్ళకి ఒక హౌస్ లేదు, ఒక పట్టా లేదు. ఇటువంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు వాళ్ళందరినీ కూడా భుజాన్ని వేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఐకమత్యం చైతన్యం తీసుకురావాలి. మనలో ఐకమత్యం లేకపోవడం కాదు, మనం ఏంటంటే ఒక విధంగా లీడర్సు కొంతమంది ఇతర భావాలకు లొంగిపోయి ఆ ఎమ్మెల్యే కూడా షూ పాలిష్ చేస్తే మనకేదో డబ్బు వస్తుంది, మనకేదో కాంట్రాక్ట్ వస్తుందని ఆలోచనతో ఉన్నారు తప్ప మిమ్మల్ని దూరం పెట్టడానికి అదే ప్రథమ కారణం. లేకపోతే వాళ్ళకి పర్సనల్గా మేము ఏదే గ్రడ్జ్ లేదు. నా ఉద్దేశం ఏంటంటే రాబోయే కాలంలో మీరు కమ్యూనిటీ వైజ్గా ఒక కమిటీ వేసుకుని ఆ కమిటీ వాళ్ళని అడగకుండా వాళ్ళు ఏ పదవిలో కూడా మన కమ్యూనిటీలో ఉన్న ఈ బూట్ పాలిష్ వాళ్ళకి ఇవ్వకుండా మీరు ఒక తీర్మానం చేయండి. ఆ తీర్మానం తూచా తప్పకుండా మనం ముందే వేణుగోపాలరావు గారిని మనం సభ పెట్టి పిలిచి, ఏమండి మీరు ఇలా చేస్తే మీరు రాబోయే కాలంలో ఎమ్మెల్యే అవుతారు, ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు రేవు దాటి తెప్ప తగలేస్తే మా పరిస్థితి ఏంటి, ఇదిగో మాకు ఉన్న పదవులు ఇగో మార్కెటింగ్ సొసైటీలు ఉన్నాయి, మరో పదవులు ఇవి ఉన్నాయి, మా పదవులు ఉన్నాయి, అందులో మనకి ఎన్ని కావాలన్నది మీరు తీర్మానం రాయించుకుని దాని ప్రకారమే మీరు డిసైడ్ చేయండి. అంతే తప్ప సున్నంట్రావు బంధువు అని నేను నా బంధువుని వేసుకోను, ధర్మాళ్ళు చిన్నప్పటి నుంచి తెలిసిన నా నేను వేసుకోను. మీరే కమిటీ డిసైడ్ చేసుకుని మీరు వేసుకోగలిగితే కొంత ప్రక్షాళన జరుగుతుందని ఆలోచన ఉంది. ఎందుకంటే మనకి కోనసీమ అన్నీ కూడా రిజర్వ్ సీట్లు కాబట్టి ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి మీరందరూ కూడా మీకు గుర్తింపు కావాలంటే మీరు కూడా కొంచెం మిలిటెంట్స్లా మారి మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టవలసింది కోరుతూ, మరి మన సంక్షేమ కార్యక్రమాలని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇవి బీసీలకి మరి ముఖ్యంగా అన్ని జాతులకి కూడా ఉపయోగపడతాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అంటే శెట్టిబలిజల పార్టీగానే మనం ప్రచారం చేద్దాం. రాబోయే కాలంలో చాలా ఉన్నత పదవుల్ని మనం సాధించడానికి మనదొక మిలిటెంట్ రేస్గా గుర్తింపు పడటానికి మరి మీ అందరూ కూడా కొంతకాలం ఇంకా పోరాటం చేయవలసిన కోరి ప్రార్థిస్తూ thank you very much. Thank you.